Hello friends, welcome back to my channel Mahi's home style cooking. అందరికీ ఎంతో ఇష్టమైన అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అందరికీ ఈ ప్రసాదం అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు, కానీ అందరికీ తినే అదృష్టం దొరకదు. అలాంటి వారు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుని తినొచ్చు. ముందుగా ఒక కప్పు రెడ్ రైస్ని తీసుకోవాలి. ఈ రెడ్ రైస్తోనే మనకి పర్ఫెక్ట్ ayyappa Prasadam వస్తుంది. ఇవి చూడడానికి ఇలా ఉంటాయి. ఇవి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. సూపర్ మార్కెట్, మోర్, డీమార్ట్ ఇలా ఏ షాప్లో అయినా దొరుకుతాయి. ఈ బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. అయ్యప్ప ప్రసాదాన్ని మామూలుగా ఇంట్లో వాడే బియ్యంతో చేస్తే రాదా అనే డౌట్ వస్తుంది. అలా చేస్తే మనకి బెల్లం అన్నంలాగా తయారవుతుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అందులోనే పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి ముక్కలనైనా తీసుకోవచ్చు. కొబ్బరిని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని వేసి మొత్తం నెయ్యిలో వేయించుకోవాలి. రైస్లో నీరు అనేది లేకుండా మొత్తం నెయ్యిలోనే ఫ్రై అయ్యేటట్టుగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ రుచి వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రైస్ని ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత అందులోకి 6 కప్పుల నీటిని పోసుకోవాలి. ఒక కప్పు రైస్కి 6 కప్పుల నీటిని వేసుకోవాలి. అప్పుడే మనకి ప్రసాదం కరెక్ట్గా కుదురుతుంది. 6 కప్పుల నీళ్ళు అంటే మెత్తగా అవుతుందని అనుకుంటారు, కానీ ఈ బియ్యం అలా కాదు. బెల్లంతో పాటు ఉడికినప్పుడు రైస్ అనేది గట్టిపడుతుంది. కాబట్టి 6 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. అన్నం ఉడికేలోపు మనం బెల్లాన్ని కరిగించుకుందాం. ఒక గిన్నెలోకి 3 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. అందులోనే 2 కప్పుల నీటిని పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక కప్పు రైస్కి 3 కప్పుల బెల్లం కరెక్ట్ సరిపోతుంది. బెల్లం కరిగితే సరిపోతుంది, తీగపాకం రావాల్సిన అవసరం లేదు. రైస్ అనేది మొత్తం ఉడికి ఇలా దగ్గరికి అవ్వాలి. రైస్ కంపల్సరీ 90% కుక్ అవ్వాలి, లేదంటే మనకు బియ్యం బియ్యం వస్తుంది. ఇలా 90% కుక్ అయిన అన్నంలోకి మనం కరిగించుకున్న బెల్లాన్ని ఒక ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఎలాంటి డస్ట్ లేదనుకుంటే కరిగించుకోకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను తాటి బెల్లాన్ని తీసుకున్నాను. మీకు అవైలబుల్గా ఉంటే నల్ల బెల్లాన్ని తీసుకుంటే మంచిది. తాటి బెల్లంలో అయితే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి నేను తాటి బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా అన్నం మొత్తం దగ్గరికి ఉడికిన తర్వాత ఒక స్పూన్ సొంటి పొడిని కూడా వేసుకోవాలి. అంటే డ్రై జింజర్ పౌడర్ని వేసుకోవాలి. సొంటి పొడిని వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ అన్నాన్ని ఉడికించుకోవాలి. మనకి అన్నం మొత్తం ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకంలాగా తయారైందంటే మనకి రెడీ అయినట్టే.
ఈ ప్రసాదం చల్లారిన తర్వాత మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పచ్చకర్పూరంని వేసుకోవాలి. మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మరి ఎక్కువగా వేసుకోవద్దు, లేదంటే టేస్ట్ని డామినేట్ చేస్తుంది. పచ్చకర్పూరంని వేసి కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన గట్టి పడకుండా ఉంటుంది. అందులోనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. నేను చెప్పిన పక్కా కొలతలతోనే చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది బయట అయితే 1 వీక్ దాకా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ దాకా స్టోర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే ఇష్టమో తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని గనక మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.